Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం బీసీ సంఘం రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి తారకేశ్వరి గారితో ఉన్నాము. సర్పంచ్ ఎన్నికల్లో అంటే 42% మొదట స్థానిక సంస్థల ఎన్నికలకి కేటాయిస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ కోర్టు వాయిదా వేయడంతో ఇప్పుడు దాదాపు 17% బీసీలకు రిజర్వేషన్ కల్పించినట్టు తెలుస్తుంది. నోటిఫికేషన్ విడుదలైంది. ఏమంటారు మరి?
కాంగ్రెస్ పార్టీ జూటా పార్టీ, దొంగ పార్టీ. అది ముందు నుంచి ఉన్న పేరే. కాకపోతే బీసీలకి నమ్మించి మోసం చేసింది. ఏంటి అంటే బీసీలకి కంపల్సరీ 42% రిజర్వ్, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తాము అని చెప్పేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవో నంబర్ 9 అని చెప్పేసి చేసిర్రు. చేసినంత వరకు బాగానే ఉంది. పోయిన సంవత్సరం గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీలు మీ ధర్నా మీవి మీరు చేస్తూ ఉండండి, మేము మీకు మద్దతుగా ఉంటాము, చెట్టుకి నీళ్ళు ఎన్ని పోస్తే అన్ని పండ్లు వస్తాయి, అవన్నీ బీసీలకి, నేను రెడ్డి అయినా అగ్రకుల నాయకునైనా సరే ఎప్పుడు నా మద్దతు బీసీలకే ఉంటదని చెప్పిన తర్వాత వెనకాల అంతా డ్రామా, వెనకాల ఈ ముంగటంతా ఇదంతా వేషాలు వేస్తూ వెనకాల నుంచి మొత్తం అగ్రకుల వర్గాల వాళ్ళే చేస్తా ఉన్నారు. వాళ్ళే అందరు రెడ్లే ఉన్నారు. బీజేపీ పార్టీ మొదటి కేంద్ర ప్రభుత్వం అయితే దానికైతే అసలు వేస్ట్, ఎందుకుందో తెలియదు. ఏమన్నా అంటే జై శ్రీరామ్ అనే నినాదంతోనే ముందుకు తీసుకెళ్లి అందరినీ బీజేపీని ఈ గోషామహల్ ఎమ్మెల్యే ఉన్నారు, కటర్ హిందూ, ఆయనను ఎందుకు తీసేసినారు? మీరు హిందుత్వం కోసమే ముందుకెళ్తా ఉన్నారు. రామ్ మందిరం చేసి అదని చేసి మోసం చేసి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ. అలాగే సేమ్ టు సేమ్ ఇది కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రంలో కూడా అలాగే చేసి పచ్చి మాటలు జూటా మాటలు చెప్పి పచ్చి పట్టతులు మెడగోసేసి.
మరి ఎలాంటి నిరసన కార్యక్రమాలు తెలియజేయబోతున్నారు?
ఈ రోజు మేము గాంధీ భవన్ ని ముట్టడి చేసినాము. మొన్న రాష్ట్ర బంద్ రూకో చేసినాము, బస్సులను ఆపేసినాము, అన్ని చేస్తూనే ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం దిష్టి బొమ్మలను దిష్టి దహనం చేయడం జరిగింది. ముందు కూడా ఇంకా చాలా నిరసనలు చేసేటే ఉంది. ఈ మాకు ఈ స్థానిక ఎన్నికలలో 46 జీవో తీసి ఇచ్చినారు. ఇచ్చినా కానీ మేము ఆగేది లేదు, మాది మేము చేసుకుంటూనే వెళ్తాము అంతే, వచ్చే వరకు ఆగేదైతే లేదు. మరి ఇంకా మహిళలకి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, 33% రిజర్వేషన్ అని చెప్పింది. మరి బీసీ ఎక్కడ, బీసీ మహిళలు ఎక్కడ పోయినారు? బీసీ మంత్రి బీజేపీ రాష్ట్రంలో వస్తే బీసీ మంత్రి అవుతారన్నారు. మరి బీసీ మహిళలు ఎక్కడ పోవాలి? మీకు చిత్తశుద్ధి లేదా? మీరు చెయ్యాలా?
బీసీ సంఘాల మధ్య ఐకమత్యం లేకనే ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుందని మీరు అనుకుంటున్నారా?
బీసీల మధ్య ఐకమత్యం లేకపోతే లాస్ట్ ఇయర్ జంతర్ మంతర్, ఢిల్లీలో జంతర్ మంతర్లో మాతో పాటు వచ్చి ధర్నాలో ఎలా పాల్గొన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు? చెప్పండి మీరు, దానికి సమాధానం ఇయ్యాలి. కుల సంఘాల మధ్య ఐక్యత లేదు అంటున్నారు కదా, మా మధ్యలోనే మరి మీరు అంత డిస్కషన్ చేసినారు, మీరే ప్రత్యేక రైలు ఇచ్చి ఎలా పంపించినారు? అది విషయం.
మరి సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి డిసెంబర్ 11వ తారీఖు నుంచి. మరి వాటిని అడ్డుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా అడ్డుకునే అవకాశం ఉంది. లేదు అని అంటే మీరు ఇచ్చిన దాని ప్రకారంగానే మాకు 42% ఎలా అంటే మీరు రాష్ట్ర పరంగా ఇస్తా అంటున్నారు కదా, రాజకీయ పార్టీ పరంగా ఇస్తా అంటున్నారు కదా, పార్టీ పరంగా ఇవ్వండి, ఇచ్చి మీ ఉనికిని చాటుకోండి.